ఏపీలో గత ఎన్నికలకు ముందు జరిగిన గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో వైసీపీ నేత, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ సహా ఎనభై ఎనిమిది మందికి భారీ ఊరట లభించింది. అప్పట్లో టీడీపీ ఆఫీసుపై దాడి చేశారంటూ వల్లభనేని వంశీతో పాటు మొత్తం ఎనభై ఎనిమిది మందిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసు విచారణ తుది దశకు చేరుకుందని భావిస్తున్న తరుణంలో ఫిర్యాదుదారు అయిన టీడీపీ ఆఫీస్ ఆపరేటర్ సత్యవర్ధన్ భారీ ట్విస్ట్ ఇచ్చాడు. అప్పట్లో గన్నవరంలో టీడీపీ ఆఫీసుపై వల్లభనేని వంశీ ప్రోత్సాహంతో విజయవాడ నుంచి వచ్చిన వైసీపీ నేతలతో పాటు స్థానిక నేతలు కూడా దాడి దాడికి పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారంపై టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్న సత్యవర్ధన్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు వీరిపై అట్రాసిటీ కేసు సహా పలు కేసులు నమోదు చేశారు. ఈ దెబ్బకు వంశీ అమెరికాకు వెళ్లిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. మిగతా నిందితులు మాత్రం కోర్టు విచారణలకు హాజరవుతున్నారు. ఈ తరుణంలో కేసు యూటర్న్ తీసుకుంది. ఈ కేసులో అప్పట్లో వైసీపీ నేతలపై ఫిర్యాదు చేసిన గన్నవరం టీడీపీ ఆఫీసు ఉద్యోగి సత్యవర్ధన్ తన ఫిర్యాదును వెనక్కి తీసుకున్నారు. అప్పట్లో తనను సాక్షిగా పెట్టి కేసు నమోదు చేశారని, సంతకం తీసుకున్నారని ఆయన నేరుగా ఎస్సీ, ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో మెజిస్ట్రేట్ వద్దకు వచ్చి వాంగ్మూలం ఇచ్చారు. తనకు ఈ కేసుతో ఏ సంబంధం లేదని తేల్చి చెప్పేశారు. అసలు ఆ దాడి జరిగినప్పుడు తాను అక్కడ లేనని కూడా సత్యవర్ధన్ తేల్చేశారు. దీంతో పాటు తనకు పోలీసుల రక్షణ కల్పించాలని ఈ ఫిర్యాదును వెనక్కి తీసుకున్నట్లు తెలిపారు. దీంతో ఇవాళ కోర్టు తన నిర్ణయం వెల్లడించింది. మరోవైపు గన్నవరం టీడీపీ ఆఫీసుపై వైసీపీ హయాంలో దాడి జరిగినా అప్పట్లో కేసు నమోదు చేసిన పోలీసులు కీలక నిందితుల్ని మాత్రం అరెస్టు చేయలేదు. దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పక్కాగా ఈ కేసు నమోదు చేసింది. ఈ కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టు కావడం తథ్యమని టీడీపీ నేతలు భావించారు. కానీ ఇప్పుడు ఫిర్యాదుదారే యూటర్న్ తీసుకోవడంతో సహా వంశీ సహా ఎనభై ఎనిమిది మంది బయటపడే అవకాశం ఉంది. అదే సమయంలో టీడీపీకి భారీ షాక్ తప్పడం లేదు. మరోవైపు ఏపీలో నాలుగు నెలల క్రితం తిరుమలలో లడ్డూ వ్యవహారం తీవ్ర కలకలం రేపింది. భక్తులు ఎంతో పతి పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ తయారీకి జంతువుల కొవ్వు కలిసిన కల్తీ నెయ్యి వాడారంటూ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు తీవ్ర సంచలనం రేపాయి. అయితే తాము కల్తీ నెయ్యి తిరుమల లడ్డుకు వాడలేదని, కల్తీని గుర్తించి ట్యాంకర్లను వెనక్కి పంపేశామని వైసీపీ కౌంటర్ ఇచ్చింది. దీంతో ప్రభుత్వం ఆత్మరక్షణలో పడింది. చివరికి భక్తుల మనోభావాలకు సంబంధించిన ఈ వ్యవహారంలో సుప్రీంకోర్టు ఆదేశాలతో సీబీఐ నేతృత్వంలో దర్యాప్తుకు సిట్ ఏర్పాటైంది. ఈ సిట్ ఇప్పుడు నలుగురిని అరెస్ట్ చేసింది. తిరుమల లడ్డు తయారీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన నలుగురిని సీబీఐ తాజాగా అరెస్ట్ చేసి జైలుకు పంపింది. ఈ నేపథ్యంలో తాము చెప్పిందే నిజమైందంటూ సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించి తేనె తుట్టె కుదిపారు. అప్పట్లో తాను ఈ విషయం చెబితే ఎవరూ నమ్మలేదని, ఇప్పుడు సీబీఐ అరెస్టులతో ఇదే నిజమని తేలి నిజమని తేలిందంటూ మంత్రులతో వ్యాఖ్యానించారు. తమకు అనుకూలమైన కొందరికి జగన్ అక్రమంగా టెండర్లు కట్టబెట్టారని, ఇప్పుడు సీబీఐ అరెస్టులపై జగన్ ఏం సమాధానం చెప్తారని చంద్రబాబు ప్రశ్నించారు. అయితే చంద్రబాబు కామెంట్స్కు వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు కౌంటర్ ఇచ్చారు. తాము వెనక్కి పంపిన కల్తీ నెయ్యి ట్యాంకర్ల విషయంలో సీబీఐ అరెస్టులు చేస్తే చంద్రబాబు తన మాటలు నిజమయ్యాయని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో పద్దెనిమిది సార్లు కల్తీ నెయ్యి ట్యాంకర్లను వెనక్కి పంపిస్తే తన ప్రభుత్వంలో పద్దెనిమిది ట్యాంకర్లను వెనక్కి పంపించినట్లు అంబటి రాంబాబు తెలిపారు. లడ్డూ కల్తీ అయినట్లు సీబీఐ ఎక్కడా చెప్పలేదని, కల్తీ నెయ్యి సరఫరా చేసిన వారిని అరెస్టు చేసిందని, చంద్రబాబు అబద్ధాలు చెప్పి ఈ వ్యవహారంలో ఇరుక్కుపోయారన్నారు. మరోవైపు అప్పట్లో తిరుమల లడ్డూ వ్యవహారంపై రచ్చరచ్చ చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం ఈసారి మౌనంగా ఉన్నారు.